హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఇది మా చిక్కుడు పాదు మాట. అక్కడక్కడ కొంచెం పేను బంక పట్టుంది, ఇంకా కొన్ని పుచ్చులు ఉన్నాయన్నమాట.
అయితే మా అక్క ఐఎంసి ఆయుర్వేదిక్ కేంద్రాకి ఈస్ట్ గోదావరి డిస్ట్రిబ్యూటర్ అండి. ఐఎంసి అంటే ఆయుర్వేదిక్ హెర్బల్ ప్రొడక్ట్స్ అన్నీ దొరుకుతాయి అన్నమాట. అందులోని చాలా మంది రైతులు ఐఎంసి మెడిసిన్తో ఆర్గానిక్ ఫార్మింగ్ కూడా చేస్తున్నారు. అందుకే గార్డెన్లో కూడా ట్రై చేయని కొన్ని ప్రొడక్ట్స్ అయితే సజెస్ట్ చేస్తే అవి తెచ్చుకున్నానండి. చిక్కుడుపాదుకి పోత కూడా అస్సలు లేదండి. ఇవి కొడితే చిక్కుడుపాదుకి పోత కూడా బాగా వస్తుంది అని చెప్పింది అనమాట అక్క. సో ఇప్పుడు స్ప్రే చేసి చూద్దాము. రిజల్ట్ కూడా నేను ఈ వీడియోలోనే అప్లోడ్ చేస్తానండి. ఎందుకంటే నేను వీడియో మీకు అప్లోడ్ చేసేసరికి ఒక వన్ వీక్ అయినా టైం పడుతుంది. లోపు నాకు రిజల్ట్ అయితే తెలిసిపోతుంది. అందుకే వీడియోని ఎండ్ వరకు చూడండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఐఎంసి ప్రొడక్ట్స్ ఏమైనా కావాలంటే మా అక్క నెంబర్ స్క్రీన్ మీద ఇస్తానండి, కాల్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు మీరు. నేను ఇప్పుడు చిక్కుడుపాదుకి స్ప్రే చేయడానికి వాడే దాంట్లో ఇంగ్రీడియంట్స్ వచ్చి ఫస్ట్ది I M C herbal agro growth booster అండి. నెక్స్ట్ వచ్చేసి ఐఎంసి యాక్టివేటర్ వెటర్ స్ప్రెడర్ అనమాట. ఇంకా తర్వాత వచ్చేసి ఐఎంసి శ్రీ తులసి అండి. అది కాకుండా ఐఎంసి గోమూత్ర కూడా ఇప్పుడు మనం స్ప్రే చేసుకోవడానికి ఇవన్నీ కలిపి యూస్ చేస్తాము. ముందైతే ఐఎంసి గోమూత్రాని వన్ లీటర్ వాటర్కి ఫైవ్ ఎంఎల్ అయితే తీసుకుంటున్నాను. దాంట్లోకి నేను agro growth booster five M L, activator wetter wetter spreader ఉంది కదా, అదైతే టూ ఎంఎల్ తీసుకుంటున్నానండి. అందులోకే నేను ఇప్పుడు ఈ శ్రీ తులసి డ్రాప్స్ కూడా ఒక ఫైవ్ సిక్స్ అలా వేసుకుంటున్నాను. ఇవన్నీ కలిపేసుకుని బాగాను వన్ లీటర్ వాటర్కి స్ప్రే చేసుకోవాలన్నమాట. అదే మనం టూ లీటర్స్ వాటర్ తీసుకుంటే డబల్ క్వాంటిటీ వేసుకోవాలి. మనం వాడేవన్నీ న్యాచురల్ హెర్బల్ ప్రొడక్ట్సే కాబట్టి క్వాంటిటీ కొంచెం ఎక్కువైనా ప్రాబ్లం ఏం లేదండి, మొక్కలు ఏమీ అయిపోవన్నమాట. ఇప్పుడు ఇందులోకి సఫిషియంట్ వాటర్ పట్టేసుకోవాలి.
ఇది మా చేతి కాకరకాయ పాదనమాట. కాయలు అయితే కాస్తున్నాయి, కానీ ఏమవుతుందంటే ఈ ఫ్రూట్ ఫ్లైస్ ఉంటాయి కదా, పళ్ళకి ఇలా కాయలకి కూడా అవే బాధ అనమాట. సో అవి కూడా పట్టేస్తున్నాయి. మా అక్క ఏం చెప్పారంటే ఫ్రూట్ ఫ్లైస్ కూడా రాకుండా ఉంటాయి అని చెప్పారు. మరి చూడాలి, ఫ్రూట్ ఫ్లైస్ కి సొల్యూషన్ దొరికిందంటే నిజంగా పండగేనండి. ట్రాప్స్ తప్ప వాటికి ఇప్పటిదాకా సొల్యూషన్ అనేది లేదు. ఇక్కడ పెయిన్ పట్టేసిందండి గమనిస్తేని.
ఇక్కడ కూడా ఉంది.
ఇంకా అణువణువు చిక్కుడుపాదుకి ఇంకా కాకరకాయ పాదుకి మొత్తం స్ప్రే చేసేస్తున్నారనమాట. ఇక్కడ చూడండి, మా చిక్కుడు పాదుకి పోత అయితే చాలా తక్కువగా కనిపిస్తుంది కదా. లాస్ట్ లో రిజల్ట్ కూడా చూడండి ఎలా కనిపిస్తుందో. ఐఎంసీ హెర్బల్ ఆగ్రో గ్రోత్ బూస్టర్ లో అయితే ప్లాంట్ ఎనర్జైజర్ లా పనిచేస్తుంది అనమాట. ఫ్లవరింగ్ స్టిమ్యులెంట్ కూడా అండి, ఫ్లవరింగ్ ఎక్కువ వస్తుంది, ఇంకా ఈల్డ్ కూడా పెంచుద్ది. తర్వాత ఇందులో వచ్చేసి అలోవీరా, వేప, గోమూత్ర ఉన్నాయన్నమాట. అందుకే బాగా వర్క్ చేస్తుంది ఎఫిషియెంట్ గాను. ఇంకా యాక్టివేటర్ ఏం చేస్తుంది అంటే వేరే సొల్యూషన్తో కలిపి వాడుకున్నప్పుడు ఆకుల మీద ఒక గంజి లేయర్లా ఫామ్ అయిపోద్ది అనమాట. అందుకే వర్షం పడినా, మనం ఇలా స్ప్రే చేసిన వెంటనే వర్షం పడినా సరే అది పోదు, బాగా పనిచేస్తుంది అని చెప్పింది అనమాట అక్క. సో అందుకే రెండు కలిపి ఇదే సొల్యూషన్తోనే కదా, అంటే ఆగ్రో గ్రోత్ బూస్టర్తోనే కదా, దేంతో అయినా సరే మనం కలిపి ఈ వెటర్ స్ప్రెడర్ని స్ప్రే చేయడం వల్ల బాగా పనిచేస్తుంది అనమాట అది. ఇంకా గోమూత్ర గురించి తెలియందే ఉందండి, ఓన్లీ మొక్కలకే కాదు మనం తాగిన చాలా డిసీజెస్కి బాగా పనిచేస్తుంది. ఈ ఐఎంసి గోమూత్రలో ఏంటంటే గోమూత్రతో పాటు తులసి, ఇలాచీ కూడా ఉంటదన్నమాట. అందుకే మనకి తాగకూడదు అన్నట్టు ఉండదు, టేస్టీగానే ఉంటది. ఇంకా శ్రీ తులసిలో ఇవి, ఇందులో ఐదు రకాల తులసులు ఉన్నాయండి. శ్యామ తులసి, విష్ణు తులసి, రామ తులసి, నింబు తులసి అని, వన తులసి అని. ఇవి మొక్కలకే కాదు, ఈ శ్రీ తులసి మనుషులకు కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి. చాలా డిసీజెస్ క్యూర్ అవుతాయి అన్నమాట శ్రీ తులసి డ్రాప్స్ వాటర్లో వేసుకుని యూజ్ చేయడం వల్ల. ఇది స్ప్రే చేసిన సెకండ్ డే అండి. పేనుబంక అంతా ఎండిపోయింది, తక్కువే ఉంది కాబట్టి. ఇప్పుడు చూసి నేను రిజల్ట్ చాలా బాగుంది అనుకుని మీకు చెప్పేద్దాం అనుకున్నాను, కానీ తర్వాత మళ్ళీ పేనుబంక పట్టిందండి. అదైతే అస్సలు పోలేదు ఈ మందుకి. అక్కని అడిగితే ఇంకా అయితే పోదేమో దీనికని చెప్పింది. చాలా ఎక్కువ పట్టేసింది అనమాట. అప్పుడు అస్సలు పోలేదండి, తక్కువ పోయింది కానీ ఎక్కువగా పోలేదు. ఇలా తక్కువ ఉన్నప్పుడు ఇది పనిచేస్తుంది అనమాట, గోమూత్ర అవి వేసాం కాబట్టి. ఇంకా ఫ్లవరింగ్కి వచ్చేసరికి ఎలా ఉందనేది చూపిస్తాను మీకు. ఇది వాడడం వల్ల చిక్కుడు పాదుకి ఫ్లవరింగ్ అయితే చాలా బాగా వచ్చిందండి. చూస్తున్నారు కదా, ఇంత బాగా వచ్చి కాయలు కూడా అంతే విధంగా కాసాయన్నమాట. సో ఇది పురుగుల మందు కాదు. ఇది ఎలా యూస్ చేయాలంటే ఫ్లవరింగ్కి ఇంకా మనకి ఈల్డ్ బాగా రావడానికి యూస్ చేయాలి. సో అలా యూస్ చేసుకుంటే దీని బెనిఫిట్స్ అయితే చాలా ఉంటాయి. ఆర్గానిక్ మెడిసిన్గా కూడా పనిచేస్తుంది, కానీ పురుగుల మందులాగా తక్కువ శాతం పనిచేస్తుంది అనమాట. అది దీని రిజల్ట్ అయితేని.
సో
ఇదైతే పురుగుల మందులా పనిచేయదు, పేరులోనే ఉంది కదా ఆగ్రో గ్రోత్ బూస్టర్ అని. మా అక్కకు తెలియక అలా చెప్పుంటారు. సో పురుగుల మందులా దీన్ని వాడకండి, వేరే ప్రొడక్ట్స్ ఏమన్నా ఉంటే నేను అడుగుతాను, నేనే చూసి తెలుసుకుంటాను. ఇదైతే ప్లాంట్ ఫ్లవరింగ్ అయ్యి బాగా యూజ్ అవుతుంది అనమాట ఈల్డ్ కోసము. అదండి వీడియో అయితే. ఇందులో వచ్చిన రిజల్ట్ అయితే నచ్చితే కనుక మీరు ఈ ప్రొడక్ట్స్ కొనుక్కోవాలంటే నేను డిస్ప్లే మీద ఇస్తున్న నెంబర్కి కాల్ చేసి మీరు ఆర్డర్ చేసుకుంటే కావాల్సిన ప్రొడక్ట్స్ వాళ్ళు మీకు పంపిస్తారు, ఎక్కడికైనా డెలివరీ చేస్తారు, డెలివరీ ఛార్జెస్ తీసుకుని. Bye bye.